తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి దేశవ్యాప్తంగా అభిమానులు ఉండారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అనేక భాషల్లో వందల సంఖ్యలో సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసిన రజనీకాంత్ గారికి డిసెంబర్ పన్నెండున డెబ్బై నాలుగవ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకొస్తున్నారు రజనీ గారి అభిమానులు. అయితే ఈ నేపథ్యంలో ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకునేందుకు ఓ అభిమాని ఏకంగా గుడి కట్టేశాడు. మదురై జిల్లా తిరుమంగళంకు చెందిన మాజీ సైనిక ఉద్యోగి కార్తిక్ మూడున్నర అడుగుల ఎత్తు, మూడు వందల కిలోల బరువున్న నల్లటి రాతితో సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి విగ్రహం తయారు చేయించాడు. ఆ తర్వాత గుడి కట్టించి అందులో రజనీకాంత్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు, గంధం వంటి ద్రవ్యాలతో రజనీ గారి విగ్రహానికి అభిషేకాలు చేసుకొచ్చాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Viswa Reviews ఛానల్ తరపున రజనీకాంత్ గారికి wish happy birthday sir.